అని తెలిసినా దాన్ని వీడలేని పరిస్థితిలో ఉంటావు. అలాగే నీకు రాసి పెట్టింటే తప్పకుండా ఆ బంధం ఖచ్చితంగా కలుస్తుంది. కానీ నీకు రాసి పెట్టలేదు, ఆ బంధం నీ నుంచి నీకు ఎలాంటి ఇది లేదు అన్నప్పుడు నువ్వు ఎందుకు అంత ఆరాటపడడం? నీది కానిది నువ్వు అసలు ఆశపడవద్దు. భగవంతుడు ఏది రాస్తాడో దాంతో తృప్తిపడు. ఎవరి దగ్గర కూడా నీ యొక్క నిజాయితీనో లేదా నీ యొక్క అనుబంధాన్ని చూపించాలని తాపత్రయపడవద్దు. నీకు నచ్చిన విషయం చేశావు అంటే నీకు గౌరవం తప్పక చేకూరుతుంది. నీ మనసుకు న్యాయం, ధర్మం అనిపించింది తప్పకుండా చెయ్యి. అధర్మం అనిపించింది ఒక పక్కకు వెళ్ళకు, ఆ పక్కకు కూడా. అలా కాకుండా నువ్వు ఏం చేయాలన్నా కూడా ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఇదే చేస్తే అలాగే అవుతుంది, ఇది చేస్తే సరికాదేమో అని ఆందోళన పడుతూ ఉంటే నువ్వు ముందుకు వెళ్ళలేవమ్మా. ఏ విషయం కూడా నువ్వు జరపలేవు. కనుక
లాంగ్ వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.